విష్ణు, నేను సృష్టికర్త, నేనే గొప్పవాడు. కాదు బ్రహ్మ, లోకాలు కాపాడేది నేనే, నేనే శ్రేష్ఠుడు.
ఈ శివలింగానికి ఆదిని అంతాన్ని కనుక్కోగలిగిన వాడే నిజంగా గొప్పవాడు.
నేను కిందకి వెళ్ళను, అంతం కనుకుంటా.
అయితే నేను పైనకి ఎగిరి అదిని చూస్తాను.
ఓ దాలి పువ్వా,
నేను శిఖరం చూశాను అని నువ్వు సాక్ష్యం చెప్పు.
సరే బ్రహ్మ, నేను అబద్ధానికి సాక్షి చేస్తాను.
గోమాత, నువ్వు కూడా నా మాట అంగీకరించు.
అబద్ధంకి నేను ఎప్పుడు సాక్షి ఇవ్వను. సత్యమే శివ.
బ్రహ్మ,
నువ్వు అబద్ధం చెప్పవు. భులోకంలో నే పోజలు ఉందవు.
నీవు అబద్ధాన్ని అంగీకరించావు.
నిన్ను పూజలో వాడరు.
గోమాత, నువ్వు సత్యాన్ని నిలబెట్టావు.